తుగ్గలి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని, మండలంలోని 13 చెరువులకు హంద్రీనీవా ద్వారా నీళ్లు నింపి రైతులకు పంట కాలువల ద్వారా నీరు అందించాలని కోరుతూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో జీపు జాతను నిర్వహించారు. తుగ్గలి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ వద్ద మొదలైన జీపు జాతను సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, మాజీ ఎమ్మెల్యే ఈశ్వర్ రెడ్డి కుమారుడు భాస్కర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించి మాట్లాడారు. సిపిఎం మండల కార్యదర్శి శ్రీరాములు అధ్యక్షతన జరిగిన జాత కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ మండలంలో ఎక్కడ లేని విధంగా 54 గ్రామాలు ఉన్నాయని, ప్రజల సమస్యలు పరిష్కరించడంలో పాలకులు నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడుతుందన్నారు. సమస్య పరిష్కారానికి మండలంలో 13 చెరువులున్న వాటిని హంద్రీనీవా ద్వారా నింపి పంట కాలువలు తీసి రైతులకు నీళ్లివ్వాలన్న ప్రాథమిక జ్ఞానం కూడా పాలకులకు లేకుండా పోయిందన్నారు. ఎర్రగుడి గ్రామంలోని ప్రజలు ఏకంగా జాతాతో కలిసి తమ రోడ్డు గుంత పూడ్చాలని కోరుతూ ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి స్తూపం ముందు రోడ్డుపై అరగంట పాటు రాస్తారోకో నిర్వహించారు. జాత తుగ్గలి, జొన్నగిరి, జాప్లాతండ, లక్ష్మీతండ, గిరిగిట్ల, పగిడిరాయి, ఎర్రగుడి, ఉప్పరపల్లి, గొల్లవానిపల్లె, చిన్నపల్లె, రామలింగపల్లె, సెంటర్ ఎక్స్ రోడ్, రాంపల్లె తదితర గ్రామాల గుంట సాగింది. ఆయా గ్రామాల్లో జరిగిన సభలను ఉద్దేశించి సిపిఎం మండల నాయకులు కొండారెడ్డి, రంగస్వామి, రంగరాజు, గంగాధర్, శ్రీను, నారాయణస్వామి, ఆంజనేయులు, శ్రీకాంత్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
పట్టించుకోలేని ప్రభుత్వం మొండి వైఖరి. సంవత్సరాలు గడుస్తున్న రోడ్లను పట్టించుకోలేని ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడతాం రోడ్లు మరమ్మతులు చేసేంత వరకు. పోరాడతాం రోడ్లను మరమ్మతులు చేసేంత వరకు. రోడ్ల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. చేపట్టాలి రోడ్డు మరమ్మతులు వెంటనే. చేపట్టాలి రోడ్డు మరమ్మతులు వెంటనే. ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. పాలక నిర్లక్ష్య వైఖరి. పాలక వర్గ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వం అంటే వైఖరి. ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ఆర్ఎంబీ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
సంవత్సరాలు గుంతలు పడ్డ రోడ్లను వెంటనే
నశించాలి.
ఓడతా ఉన్నారు. అందుకోసమే మన తీర్మానం ప్రశ్నించాలి, మాట్లాడాలి, అడగాలి. అడగకపోతే అన్నైనా అన్నం పక్కదని చెప్పేటువంటి సామెత మనందరికీ తెలుసు. లేదు, మన ఓటుతో గద్దెనెక్కినటువంటి పాలకులైనా మన గురించి ఆలోచిస్తారా అంటే వాళ్ళు ప్రతిపక్షంగా ఉంటే ఆలోచిస్తారు తప్ప అధికార పక్షంగా ఉంటే మాత్రం ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకు చెప్తా ఉన్నాను ఈ మాట? 3 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమంతు అనేటువంటి రైతు 4 ఎకరాలు తన సొంత భూమి ఉంటే 10 ఎకరాలు కౌలు తీసుకొని రైతు కాబట్టి మీడియా ఆధారంగా జీవిస్తే అతను నష్టపోతే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. మరి అప్పటి నుండి ఇప్పటిదాకా అడుగుతూనే ఉన్నారు, రోజు పోమని చచ్చిపోతున్నారు తప్ప ఈ ప్రాంతాన్ని మాత్రం సమీకరణలో మరి నీళ్లు లేవు, నిధులు లేవు, వచ్చి కరువు పచ్చి కరువు తోటి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది టమాటా రైతైనా ఉల్లి రైతైనా చాలా చాలా దుర్మార్గమైన ఇబ్బందుల్లో నెట్టుపడుతున్నారు. ఈ ప్రాంతంలో సద్ద లేదా కంది ఆ రకంగా వేసేటువంటి రైతులు మనం చూసాం. సద్ద ప్రారంభంలో ఏ రకమైన రేటు ఉంది, తర్వాత ఎంతో దిగజారి కింద పడిపోయింది అని చెప్పేసి కందికి రేటు పరిస్థితి. చాలా పొలాల్లో మేము వచ్చేటప్పుడు పరిశీలన చేసుకుంటూ వస్తే ఎక్కడ కూడా కంది సరిగా పడినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా రైతులు దీన వ్యవస్థలో ఉంటే మరి ఈ ప్రాంతాన్ని కరువు ప్రాంతాల్లో ప్రకటించకుండా ఇంకే ప్రాంతాన్ని ప్రకటిస్తారని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే పాలకులు ఎలాగో మాట్లాడరు కాబట్టి కనీసం ప్రజలైనా మాట్లాడాలి, ప్రజలు చర్చించాలి, ప్రజలు ప్రశ్నించాలి, ప్రజలు నిలదీయాలి. ఆ రోజు మాత్రమే మన సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఉంటుంది. అందుకోసమే ఒక దీక్ష పూని సిపిఎం పార్టీగా మేము గ్రామ గ్రామాలు తిరుగుతాం, ప్రజల్ని తట్టి లేపుతాం, ప్రజల్లో చైతన్యం చేస్తాం, వాళ్ళు మాట్లాడే వాళ్ళుగా తయారు చేస్తామని చెప్పలేకపోతే ఈ జీవితాంత కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు రేపు నిర్వహించడంతో పాటు 20వ తారీఖు ఆర్డీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాం. ఈ ఆందోళనకు మనమంతా పాల్గొనాలి. ఎందుకంటే ఎవరో వస్తుందా వస్తుందా అని చెప్పేసి అనుకుంటే కుదరదు.
ఇప్పుడు ఎర్రగుడి ఈశ్వరరెడ్డి గారి కుమారుడు భాస్కర్ రెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజానీకానికి సోదర సోదరులారా, ఈరోజు ప్రత్యేకంగా జీప్ జాతా పెట్టడానికి కారణం 10 సంవత్సరాల నుంచి తుగ్గలి మండలం కరువు కాటకాలతో అల్లాడిపోతుంది. ఈరోజు కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం పూర్తి కరువుతో నిలమై రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు దాపురించింది. ఎందుకు ఈ పరిస్థితి? ఒక సంవత్సరం మొట్టి కరువు, ఒక సంవత్సరం పచ్చి కరువు. ఇదే విధంగా రైతు ప్రతి సంవత్సరం బాధపడుతూనే ఉన్నాడు. మేము చెప్తున్నాం, అయ్యా ఇక్కడ కర్నూలు జిల్లాలో లేనటువంటి చెరువులు ఇక్కడ ఉన్నాయి తుగ్గలి మండలంలో. ఈ చెరువులన్నింటినీ నింపి చేసి రైతుల్ని, రైతాంగాన్ని నీటి సాగునీటి సమస్యని, తాగునీటి సమస్యని పరిష్కారం చేయండి అని ప్రభుత్వాన్ని 10 సంవత్సరాల నుంచి నిలదీస్తున్నారు. కానీ ప్రభుత్వానికి అప్పటికప్పుడు ఏదో కన్నంపల్లి వరకు పైప్ లైన్ తీసుకొచ్చారే తప్ప వాటి నుంచి మరి బ్రేక్ పడి చెరువులకు నీళ్లు నింపే కార్యక్రమాన్ని చేపట్టడం లేదు. కొత్తగా ఈ రోజు గిరిజనులు 110 ఎకరాలు కూడా తీసుకొచ్చారు. దాన్ని డ్యామ్ నిర్మించి మదనంలో డ్యామ్ నిర్మించినట్టు అప్పట్లో ఎమ్మెల్యే ఈశ్వరి గారు మదంలో డ్యామ్ నిర్మించారు. అట్లా ఆ విధంగా నిర్మిస్తే రైతాంగం కూడా సాగునీటికి వస్తుందని దాని మీద నేను.